హలో ఎవ్రీవన్, సో ఫైనల్గా నేనైతే ఫ్రీ బస్ ట్రావెలింగ్ చేస్తున్నాను. సో ఏపీలో మాకు కూడా ఫ్రీ బస్ పెట్టారు కదా, సో నేనైతే ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాము అంటే, ఎంతోమందికి రామయ్య శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది భద్రాచలం. అలాగా ఆంధ్రాలో ఏపీలో ఒంటిమిట్ట అనేది చాలా అంటే చాలా ఫేమస్ అండ్ చాలా ఓల్డ్ టెంపుల్ కూడా. సో దాని గురించి కొన్ని విశేషాలు మాట్లాడుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కంటిన్యూగా చూడండి స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం బస్ ఎక్కేసాము. సో ఫస్ట్ అయితే ఆధార్ కార్డ్స్ అనేటివి చూపించాలి. అవి చూపించిన తర్వాతే మనకి ఆ టికెట్ అనేది ఇస్తారు. అండ్ ఇది ఓన్లీ ఏపీలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ బస్ కదా. అలాగే తెలంగాణలో ఉన్న వాళ్ళకి తెలంగాణ ఆధార్ కార్డ్ అనేది చూపిస్తేనే వాళ్ళకి టికెట్ అనేది ఇస్తారు. అలాగా సో సేమ్ ప్రాసెస్. సో ఫైనల్గా అయితే బస్ అయితే స్టార్ట్ అయిపోయింది, వెళ్తూ ఉన్నాము. అండ్ ఎవరైనా రాజంపేట ఎవరైనా వాచ్ చేస్తుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఇదైతే మనకి నందలూరు సైడ్ సాయిబాబా టెంపుల్ పక్కన మాకు ఇలా డ్యామ్ ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. మేము బీటెక్ చేసేటప్పుడు ఎక్కువ టైమ్స్ మేము ఇక్కడ వెళ్ళే వాళ్ళం ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేయడానికి. సో ఇప్పుడైతే మనం ఒంటిమిట్టకి వెళ్తున్నాము. ఈ ఒంటిమిట్టని ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే ఒకే శిల పైన సీతారాముడు లక్ష్మణుడు ఉంటారని చెప్పేసి. అండ్ ఆంజనేయుల స్వామి ఉండరు ఇక్కడ. అప్పటికి ఇంకా రామాయణం అనేది రాయలేదంట. సో అందుకని ఆంజనేయ స్వామి అనే ఆయన ఉండరు. ఓన్లీ వీళ్ళ ముగ్గురు మాత్రమే ఒకే శిల పైన ఉంటారు. మీకు ఇంకా ఏమైనా మోర్ డీటెయిల్స్ కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి, చాలా విశిష్టత ఉంది. సో ఫైనల్గా మనమైతే ఒంటిమిట్టకైతే వచ్చేసాము. సో బస్ అయితే ఎక్స్పీరియన్స్ బాగుంది. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ నేను బస్ అయితే ఎక్కాను, చాలా ఇయర్స్ తర్వాత. సో మాకు రాజంపేట నుంచి ఒంటిమిట్టకి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ టైం పడుతుంది రీచ్ అవ్వడానికి ఒంటిమిట్ట. సో అండ్ ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చాలా ఈజీగా విజిట్ చేయొచ్చు. బస్సెస్ అయితే చాలా ఉన్నాయి. లైక్ తిరుపతి వెళ్ళే వాళ్ళు కడప బస్సెస్ కానీ అలాగా రూట్ 2 రూట్స్ సంబంధించిన బస్సెస్ అయితే మనకు అవైలబుల్ ఉంటాయి. అండ్ మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు ఎక్కడ ఏంటి లొకేషన్ అనేది. అండ్ ఇక్కడ భద్రాచలంలో శ్రీరామనవమికి రాముల వారి పెళ్ళి ఎంత ఘనంగా జరుగుతుందో సేమ్ ఇక్కడ కూడా ఆంధ్రాలో అంతే గ్రాండ్గా అన్ని లక్షల మంది ఇక్కడికి విజిట్ చేస్తారు. సో ఇక్కడ బయట చూస్తున్నారు కదా, శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం, ఏకశిలా నగరం, ఒంటిమిట్ట. ఓకేనా? సో ఇప్పుడైతే మనము లోపలికి వెళ్ళిపోదాము. లోపల ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా చూడండి. అండ్ ఈ టెంపుల్లోకి మనము వెళ్ళినప్పుడు చూడొచ్చు ఎలా అంటే చాలా అంటే చాలా ఓల్డ్ టెంపుల్. గోపురం చూస్తేనే మీకు అర్థమవుతుంది. మనకి 4 గోపురాలు ఉంటాయి. సో 4 గోపురాల నుంచి మనం ఎంట్రీ అవ్వచ్చు, ఎటు సైడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు. అండ్ ఈ ప్లేస్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. అండ్ దీనికి పక్కన కూడా పార్క్ కూడా ఉంది. పార్క్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఇంకా బాగా ఇంప్లిమెంట్ అయింది ఎప్పుడు అంటే భద్రాచలం అనేది తెలంగాణకి, Ontimitta అనేది ఆంధ్రాకి డిసైడ్ అయినప్పుడు దీన్ని ఇంకా బాగా ప్రాపర్గా డెవలప్ చేశారు. లోపలికి వెళ్ళిపోదాము. మేము వెళ్ళింది కార్తీక మాసంలోనే, శ్రావణ మాసంలోనే కార్తీక మాసంలోనే వెళ్ళాము. సో అప్పుడు షూట్ చేసిన వీడియో ఇది. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము. ఈరోజు చాలా రష్ కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్ఫర్మేషన్, ఈ ఆలయం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఈ టెంపుల్ అనేది వాళ్ళ కిందనే ఉంది ప్రజెంట్ అయితే. వాళ్ళనే మొత్తం కూడా ఇక్కడ మెయింటెనెన్స్ చేసేది. సో ఫైనల్గా అయితే లోపలికి వచ్చేసాము. మనకి గర్భగుడిలోకి మొబైల్ అలో ఉండదు, బయట మాత్రమే ఉంటుంది. సో వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో ఇక్కడైతే చూస్తున్నారా, చాలా మంది ఉన్నారు. ఈరోజు మొత్తం అందరూ దీపాలు పెడుతూ ఉన్నారు. సో అందుకే ఎర్లీ మార్నింగ్ 11, 10:30 కల్లా మేము ఇక్కడికి రీచ్ అయిపోయాము టెంపుల్ దగ్గరికి. అప్పటికే చాలా రష్గా ఉంది టెంపుల్ అయితే. అండ్ ఇది చూడండి, శిలా శాసనాలు 1956 అంట. అండ్ వీటిపైన ఒక కోడ్ కూడా ఉంది. లాంగ్వేజ్ అనేది డిఫరెంట్గా ఉంది, అదైతే మనకు అర్థం కాదు చూసినా సరే. అండ్ దీనిపైన వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు అవన్నీ కూడా ఉన్నాయి.
సో ఇప్పుడైతే మనం టెంపుల్లో ఒక రౌండ్ వేసుకొని వచ్చాము. ఈ చుట్టూ కూడా మనకి 4 గోపురాలు ఉంటాయి. అండ్ ఇది చాలా విశాలంగా ఉంటుంది ప్లేస్ మాత్రము. చుట్టూ కూడా మనకి చాలా ఫ్రీ ప్లేసెస్ అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి వెళ్దాము. జస్ట్ గుడి ముందుకు మాత్రమే మనకు మొబైల్ అలో ఉంటుంది. లోపలికి వెళ్ళేటప్పుడు మొబైల్ సైలెంట్లో పెట్టేయాలి, కెమెరాస్ not allowed. So ఫైనల్గా అయితే దర్శనం అయిపోజేసుకొని బయటకు వచ్చేసాము. సో దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ప్రసాదాలు కూడా పెడుతున్నారు. మనం ప్రసాదం పెట్టించుకొని బయటకు వెళ్దాము. ఇంకా కొన్ని ప్లేసెస్ని విజిట్ చేద్దాము. అలాగే లోపల దేవుడు ఎలా ఉంటాడు అనేది నేను ఇమేజ్ యాడ్ చేసా కదా, చూడండి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను చెప్పా కదా టీటీడీ వాళ్ళే మొత్తం కూడా మెయింటైన్ చేస్తున్నారు ఈ టెంపుల్ అని చెప్పేసి. సో మనమైతే ఇప్పుడు అన్నదానం చేస్తున్నారు ఇక్కడ, అక్కడికి వెళ్ళేసి అన్నం తినేసి వచ్చేద్దాము. సో మేము వెళ్ళేసరికి బయటకు వచ్చి 1:30 అలా అవుతుంది టైము. సో ఇక్కడ కూడా చాలా అంటే చాలా రష్గా ఉంది. ఫైనల్గా మాకైతే ప్రసాదం దొరికింది. సో ఫుడ్ అనేది తినేసాము, కాసేపు అలా కూర్చున్నాము పీస్ఫుల్గా. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. వెళ్ళే దారిలో ఇంకొక అమ్మవారి టెంపుల్ ఉంది, అది కూడా విజిట్ చేసి వెళ్దాము. సో ఫైనల్లీ అయితే మేము ఇక్కడికి రీచ్ అయిపోయాము. ఈ అమ్మవారు చాలా అంటే చాలా మహిమ గల దేవత అంట. అండ్ ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎప్పుడైతే వాగు పొంగుతాదో ఆ రోజు వాటర్ బయటకు వచ్చినప్పుడు ఈ ఊరి వాళ్ళు పొంగళ్ళు పెడతారంట అమ్మవారికి. సో అదే ప్రత్యేకత. సో మేము ఇక్కడైతే ఒకసారి విజిట్ చేద్దామని బస్సు ఇక్కడైతే దిగాము. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారా, వాటర్ అనేది ఫ్లో అవుతుంది.
అది దీంతో పెట్టు. చేసిన
సో ఇప్పుడైతే మనము అమ్మవారి దగ్గరకు వచ్చాము. ఇక్కడైతే అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకొక దేవత కూడా ఉంది, అక్కడ కూడా వెళ్దాము. సో ఈ అమ్మవారు వచ్చేసి గంగమ్మ తల్లి ఇక్కడ. సో అందరూ కూడా ఈరోజు పొంగళ్ళు వేట అవన్నీ కూడా జరుగుతాయంట. మేము వెళ్ళేసరికి అవన్నీ అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారా, అందరూ కూడా గంగమ్మ తల్లికి ముద్ద పెట్టుకున్నారు. సో మేమైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కొంతమందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే.
సో ఈ కోతి చూసారా, హ్యాపీగా ప్రసాదం అవి తింటూ కూర్చుంది. సో ఈ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ శ్రీ అనంతపురమ్మ దేవాలయము, నందలూరు. ఫైనల్గా మేమైతే బ్యాక్ టు హోమ్ స్టార్ట్ అయిపోయాము. సో మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.